Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇందుమతి జీవనతో చెప్తూ ఉంటుంది, చూడు, ఎలాగైనా ఆ కుట్టి ఆదిత్యల శోభనం ఆగిపోయేలా నేను చేస్తాను, కానీ నీకు మాత్రం ఆ చైతన్యతో శోభనం జరిగి తీరాలి అని అంటుంది. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాడంటే నాకు పగ ఉంది, అలాంటి వాడితో ఎలా శోభనం జరగమంటావు అని అంటుంది. అప్పుడు ఇక ఇందుమతి, ఓసి పిచ్చిదానా, ఇప్పుడు మనకున్న ఒకే ఒక్క మార్గం అదేనే. రేపు ఆదిత్యకి కుట్టికి పిల్లలు పుడితే మీ అత్తగారి ప్రేమ మొత్తం కూడా ఆ కుట్టి మీదకే వెళ్తుంది. ఎలాగో వాళ్ళ శోభనాన్ని ఆపేసి వాళ్ళ కాపురాన్ని ముక్కలు చేయాలి అనుకుంటున్నాం. ఇక నీకు చైతన్యకి పిల్లలు పుడితే ఆ ఇంటికి అసలైన వారసులు మీ పిల్లలే అవుతారు. తాతయ్య నానమ్మ వాళ్ళ ఆస్తులని పిల్లలకి కాకుండా మనవళ్ళకి చెందేలా రాస్తారు, అది గుర్తుంచుకోవే అని ఇందుమతి చెప్తూ ఉంటే జీవన ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి పెద్దమ్మ, ఇప్పుడిక వేరే మార్గమే లేదంటావా అని అంటుంది. లేదే, ఎందుకు అంతలా భయపడుతున్నావు? ఆ చైతన్య గాడిని నువ్వు ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నావు అని అంటే, అప్పుడు ప్రేమించాను, కానీ ఇప్పుడు వాణ్ణి చూస్తే నాకు చచ్చేంత కోపం అని అంటుంది. అప్పుడు ఇందుమతి, తప్పదు, నీ కోసం నీ జీవితం కోసం ఇలా చేయక తప్పదు. రేపు నువ్వు అసలైన జీవనవి కాదని తెలిసినా కూడా నీకు నీ లైఫ్కి ఎలాంటి డోకా ఉండదు అని చెప్పగానే ఇక జీవన, కానీ వాడికి కూడా నేనంటే అంతే కోపం, అసహ్యం, అలాంటి వాడు నన్ను ఎలా దగ్గరికి తీసుకుంటాడు అని అంటుంది. దానికి నా దగ్గర ఇంకో అదిరిపోయే ప్లాన్ ఉంది. ఆ కుట్టి ఆదిత్యాల శోభనం చెడిపోయేలా చేసి మీ శోభనం జరిగేలా చేస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని ఇక ఇందుమతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జీవన అయితే ఏంటో ఇప్పుడు ఆ చైతన్యగాడితో ప్రేమగా ఉంటున్నట్టు నేను మారినట్లు నటించాలేమో, నా కర్మరా అని జీవన అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇందుమతి ఇక తనతో తెచ్చిన ఒక మత్తు మందు బాటిల్ని ఇంకో నిద్ర మాత్రల బాటిల్ని చూస్తూ ఉంటుంది. ఇక వాటిని అలాగే చూస్తూ, ఈ నిద్ర మాత్రలు కుట్టి తీసుకెళ్లే పాల గ్లాసులో కలపాలి, ఈ మత్తు మందు ఆ జీవన తీసుకెళ్లే పాల గ్లాసులో కలపాలి. మనం బాగా గుర్తుంచుకొని ఈ ప్లాన్ని కరెక్ట్గా అమలు చేయాలి అని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక కిచెన్లోకి వెళ్ళి పాల గ్లాసులు తీసుకొని ఇక పాలు కలుపుతూ ఉంటుంది. అలా రెండు గ్లాసుల్లో పాలు కలుపుతూ ఒక గ్లాసులో నిద్ర మాత్రలని మరొక గ్లాసులో మత్తు మందుని కలుపుతూ ఉంటుంది. ఇక నిద్ర మాత్రలు కలిపిన పాల గ్లాస్ని ఆనందికి ఇచ్చి మత్తుమందు కలిపిన పాల గ్లాస్ని జీవన చేతికి అందించాలని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి హైమావతి వస్తుంది. హైమావతి ఇందుమతి పాలు కలపడం చూసి, ఏంటిందు నువ్వేం చేస్తున్నావు అని అంటే, అదే అక్క, శోభనం పెళ్లి కూతుళ్ళు గదిలోకి తీసుకెళ్ళడానికి పాలు కలుపుతున్నాను, ఇవి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తాను అని ఇందుమతి అంటుంది. అది విని హైమావతికి చాలా కోపం వస్తుంది. ఏంటిందు ఇంత ఎదిగిపోయావు, నీకు కూడా వయసు అయిపోతుంది, ఇంకా ఇలాంటివి నీతో చెప్పాలా? ఇలా నువ్వు తీసుకెళ్ళి వాళ్ళ శోభనం పెళ్లి కూతుర్లకి పాల గ్లాసులు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్, నువ్వు మర్చిపోయావా అని అంటుంది. అది విని ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నటిస్తూ, క్షమించక్క, నేను మన జీవనాకి జీవితం బాగుపడుతుంది అన్న సంతోషంలో అవేవి నాకు గుర్తు రాలేవు, నన్ను క్షమించక్క అని బాధపడుతూ నటిస్తూ ఉంటుంది. అప్పుడు హైమ, పర్వాలేదు ఇందు, నువ్వేమీ కావాలని చేయలేదు కదా, నువ్వు ఆ పాల గ్లాసులు పెళ్లి కూతుర్లకి అందించడం మంచిది కాదు, పద్మమ్మ పద్మమ్మ అని పిలుస్తూ ఉంటుంది. పద్మమ్మ అక్కడికి రాగానే ఏందమ్మా అని అంటుంది. అప్పుడు హైమావతి, పద్మమ్మ ఇదిగో ఈ పాల గ్లాసులు తీసుకెళ్ళి శోభనం పెళ్లి కూతుర్లకి చెరో ఒకటి ఇచ్చేసేయ్ అని అంటుంది. అది విని పద్మమ్మ అలాగేనమ్మా అని ఇందుమతి చేతిలో ఉన్న పాల గ్లాసులు తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇందుమతి కంగారు పడిపోయి ఇక పద్మమ్మతో చెప్తూ ఉంటుంది, ఇదిగో పద్మమ్మ, ఈ చేతిలో ఉన్న గ్లాసు జీవనకి ఇవ్వు, ఈ చేతిలో ఉన్న గ్లాసు ఆనందికి ఇవ్వు అని చెప్పగానే పద్మమ్మ హైమావతి ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక పద్మమ్మ, అదేందమ్మా రెండు పాల గ్లాసులు ఒకటే కదా, ఎవరికి ఏదిస్తే మాత్రం అందులో ఏముంది అని అంటుంది. అవునిందు, నువ్వెందుకలా జీవనాకి కుట్టికి ఖచ్చితంగా గ్లాసులు ఇవ్వాలని చెప్తున్నావు అని అంటుంది. అప్పుడు ఇందుమతి, అదేం లేదక్కా, ఏదో నేనలా మన జీవనాకి ఇంకా ప్రేమగా పాలు కలిపాను, అందుకే అది ఇవ్వమని చెప్పాను అని ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక హైమావతి అలా ఏం లేదు పద్మమ్మ, నువ్వు ఆ పాల గ్లాసులు తీసుకెళ్ళు అని అంటుంది. ఇక ఇందుమతి, ఇదిగో పద్మమ్మ, నేను చెప్పింది గుర్తుంచుకో, కుడి చేతిలో ఉన్న గ్లాసు జీవనాకివ్వు, ఎడమ చేతిలో ఉన్న గ్లాసు కుట్టికి ఇవ్వు అని ఇందుమతి చెప్తూ ఉంటే పద్మమ్మకి అనుమానం వస్తూ ఉంటుంది. ఇక సరేనమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను అని పద్మావతి ఆ పాల గ్లాసుల్ని తీసుకెళ్తూ, ఈ ఇందమ్మ ఇలా మాట్లాడుతుంది అంటే ఏదో గూడు పుటాని చేసినట్లే ఉంది, నేను ఎందుకైనా మంచిది ఈ పాల గ్లాసులు మార్చి ఇస్తాను అని చెప్పి పద్మమ్మ ఇక ఆ పాల గ్లాసులు మార్చి ఇస్తుంది. మత్తుమందు కలిపిన పాల గ్లాస్ని కుట్టి చేతికి ఇస్తుంది. మరో పక్క ఇక నిద్ర మాత్రలు కలిపిన పాల గ్లాస్ని జీవన చేతికి ఇస్తుంది. అప్పుడే ఆనంది గది బయట ఉండి ఇక చాలా సిగ్గుపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే అలేఖ్య అక్కడికి వస్తుంది. ఏంటక్కా, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, బావగారెక్కడా అని అంటుంది. అప్పుడు ఆనంది, దివ్య మీ బావగారిని ఇప్పుడు ఏమీ ఆట పట్టించకు అని అంటే, నేను చూసుకుంటానులే అక్క, బావగారిని ఇప్పటి వరకు నేను చూడనే లేదు, ఒక్కసారి చూసి మాట్లాడి వస్తాను అని అలేఖ్య గదిలోకి వెళ్తుంది. అలేఖ్య గదిలోకి వెళ్ళేసరికి ఆదిత్యకి ఏదో ఇంపార్టెంట్ ఫోన్ కాల్ రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. దివ్య మాత్రం అక్కడే అటు ఇటు బావగారు బావగారు అని పిలుస్తూ ఉంటుంది. ఆదిత్య ఎక్కడా కనిపించకపోయేసరికి బావగారు పక్కకెళ్ళినట్టున్నారు, బావగారు రాగానే బావగారిని భయపెడతాను అని అలేఖ్య ఒక చోట దాక్కుంటూ ఉంటుంది. అలా దాక్కుంటూ అటు ఇటు కదులుతూ ఉండగా అప్పుడే అక్కడే టీపాయ్పై ఉన్న స్వీట్స్ అన్నీ కింద పడిపోతాయి. అది చూసి అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కంగారు పడుతూ ఆ స్వీట్లన్నీ కూడా బౌల్లోకి పెట్టేసి అక్కడ పెట్టేస్తుంది. అలేఖ్య కంగారు పడుతూ ఉంటుంది. అమ్మో, ఇప్పుడు బావగారు ఇక్కడికి వస్తే ఈ స్వీట్స్ అన్నీ నేనే కింద పడేశాను అని నా పైన అరుస్తారు, ఇప్పుడు కాదు రేపు ఉదయం మాట్లాడదాం అని అలేఖ్య గదిలో నుండి బయటికి వస్తుంది. అలేఖ్య బయటికి రాగానే ఆనంది, ఏంటి దివ్య మీ బావగారిని చూసావా, మాట్లాడావా అని అంటే, లేదక్క బావగారితో మాట్లాడాలంటే నాకు భయంగా ఉంది, నువ్వు ఎలా తట్టుకుంటావో ఏంటో, నేను రేపు ఉదయం మాట్లాడతాను అని ఇక దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దివ్య అలా మాట్లాడడం చూసి ఆనందికి ఏమీ అర్థం కాదు. ఏంటి దివ్య ఏం మాట్లాడుతుంది, ఆదిత్య గారు ఏమన్నా అని ఉంటారా, లేకపోతే ఆదిత్య గారిని చూసి భయపడి పారిపోయి ఉంటుందా అని అనుకుంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ జీవన ఆనందిలకి పాల గ్లాసులు మార్చి ఇవ్వడంతో మత్తుమందు ఉన్న గ్లాస్ని జీవన చైతన్య దగ్గరికి తీసుకెళ్తుంది. చాలా సిగ్గుపడుతూ చైతన్య వైపే ప్రేమగా చూస్తూ ఉంటే చైతన్యకి ఏమీ అర్థం కాదు. ఏంటే నువ్వేదో కొత్తగా సిగ్గుపడుతున్నావేంటి అని అంటే అప్పుడు జీవన, అదేంటి చైతు, మనం ఎంత ప ఎంత గొడవలు పెట్టుకున్నా, మన మధ్య ఎన్ని తగాదాలు ఉన్నా మనం భార్యాభర్తలం, ఎప్పటికైనా మనం భార్యాభర్తలుగా ఒక్కటవ్వాల్సిందే కదా. అందుకే నా తప్పు తెలుసుకున్నాను, నీతో ఇక మంచిగా ఉంటాను, మీ ఇంట్లో వాళ్ళతో కూడా నేను మంచిగా ఉండాలి అని నిర్ణయించుకున్నాను అని జీవన చెప్తూ ఉంటే చైతన్య కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి జీవన, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నేనే నమ్మలేకపోతున్నాను అని అంటే, నమ్మాలి చైతు, ఎందుకంటే జీవితం అంటే ఏంటో కుట్టిని చూసి నేర్చుకున్నాను, మంచితనం అంటే ఏంటో నేర్చుకున్నాను, అందుకే నేను కూడా పద్ధతిగా ఉండాలి అనుకుంటున్నాను. దానికి నీ సాయం కావాలి, నీ ప్రేమ నాకు తోడు కావాలి అని జీవన అంటూ ఉంటే చైతన్య కూడా నమ్మేసినట్టే చూస్తూ ఉంటాడు. జీవన మాత్రం ఇక ఒక కంట చూసి నవ్వుతూ, పిచ్చివాడా, నా ప్లాన్ వేరే ఉందిరా, మీ అందరి మీద పగ సాధించాలి అంటే ఇప్పుడు నేను ఇలా నటించక తప్పదు అని జీవన అంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన చేతిలో ఉన్న పాలని తీసుకొని చైతన్య తాగుతూ ఉంటాడు. చైతన్య సగం పాలు తాగిన తర్వాత మిగతా సగం జీవన చేతికి అందిస్తాడు. జీవన కూడా ఆ మత్తుమందు కలిపిన పాలని తాగుతుంది. అలా ఇద్దరు మత్తుమందు కలిపిన పాలని తాగి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి బెడ్పై పడిపోతారు. దాంతో జీవన చైతన్య వల్ల శోభనమైతే అక్కడితోనే ఆగిపోతుంది. మరోపక్క ఆనంది ఆదిత్య గదిలోకి పాల గ్లాస్ తీసుకెళ్తుంది. ఆనందిని చూసి ఆదిత్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆనంది కూడా ఆదిత్యని చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది చేతిలో ఉన్న పాలు తీసుకొని సగం పాలు తాను తాగి మిగతా సగం ఆనంది చేతికిస్తాడు. ఇక ఇద్దరు కూడా అలా మత్తు కలిపిన మత్తు మందు కలిపిన పాలు తాగడంతో ఇద్దరు ఒకరికి తెలియకుండా ఒకరు ఒక్కటైపోతారు. ఇంతలోనే ఉదయం అయిపోతుంది. ఉదయం కాగానే ఇక హైమావతి, పద్మావతి, జ్యోతి అందరూ కూడా శోభనం పెళ్లి కూతుర్లని నిద్ర లేపడం కోసం గది దగ్గరికి వస్తారు. ముందుగా జీవన వల్ల గది తలుపు కొడుతూ, జీవన నిద్ర లేవండి, ఇంకా ఎంతసేపు పడుకుంటారు అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక జీవన చైతన్యకి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. ఇక రాత్రి జరిగిన విషయం అంతా కూడా గుర్తుకు వచ్చి జీవన చైతన్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఇక జీవన, రే ఏం చేసావురా నైటు, రాత్రి మనకి ఫస్ట్ నైట్ జరగలేదు కదా అని అంటే అప్పుడు చైతన్య, అసలు నేనే నిన్ను అడగాలే, మంచిదానిలా మారిపోయానని నటించి పాలలో ఏదో మత్తు మందు కల్పించావు, నాకు సడన్గా నిద్ర వచ్చేసింది, అందుకే నేను నిద్రపోయాను అని అంటే ఇక జీవనకి ఏమీ అర్థం కాదు. అదేంటి నిద్ర మాత్రలు ఆ కుట్టి తీసుకెళ్లే పాలల్లో కలుపుతానని చెప్పింది కదా పెద్దమ్మ, మరి మాకు ఇలా రా ఇలా కావడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన చేసేదేం లేక శోభనం జరిగినట్లుగా బిల్డప్ ఇవ్వడానికి అన్ని ప్రయత్నాలు చేసి గది దగ్గరికి వస్తూ ఉంటుంది. గది ఓపెన్ చేసి సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూసి ఇక హైమావతి, జ్యోతి, ఇందుమతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇందుమతి కూడా దీన్ని చూస్తే శోభనం జరిగినట్టే ఉంది అని అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇక కుట్టి వాళ్ళని నిద్ర లేపేసరికి కుట్టి సిగ్గుపడుతూ బయటికి వస్తుంది. కుట్టిని చూసి కూడా అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. కుట్టి అలా నవ్వడం, సంతోషపడడం చూసి ఇక జీవన ఇందుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇందుమతి, ఇదేంటి రాత్రి కుట్టి తీసుకెళ్ళిన పాలల్లో నిద్ర మాత్రలు కలిపాను కదా, మరి ఇది కూడా శోభనం జరిగినట్లే ఉందేంటి అని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా జీవన దగ్గరికి వెళ్ళి, ఒసే ఏం జరుగుతుందే, ఆ కుట్టి కూడా గదిలో నుండి సిగ్గుపడుతూ బయటికి రావడం ఏంటి, వాళ్ళు తీసుకెళ్ళిన పాలల్లో నిద్ర మాత్రలు కలిపాను కదా, వాళ్ళకి శోభనం జరిగే అవకాశమే లేదు, మరి వాళ్ళు కూడా శోభనం జరిగినట్లే ఉన్నారేంటి అని అంటుంది. అప్పుడు జీవన, వాళ్ళకి జరిగింది పెద్దమ్మ, మాకే ఇలా ఎదురు తిరిగింది అని అంటుంది. అది విని ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు జీవన, అవును పెద్దమ్మ, ఆ కుట్టికి శోభనం జరిగిపోయింది, మాకే ఏమీ జరగలేదు అని అంటుంది. అది విని ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటే అలా ఎలా జరిగింది, నేను చాలా పక్కాగా ప్లాన్ చేసి నీ నీ మీ పాల గ్లాసులో మత్తు మందు, ఆ కుట్టి తీసుకెళ్లే పాల గ్లాసులో నిద్ర మాత్రలు కలిపాను అని అంటే అప్పుడు జీవన, ఇంకా నీకు అర్థమవ్వలేదా పెద్దమ్మ, ఆ పాల గ్లాసులు రివర్స్ అయ్యాయి, మాకు రావాల్సిన పాల గ్లాసు కుట్టి దగ్గరికి వెళ్ళింది, కుట్టికి వెళ్ళాల్సిన పాల గ్లాసు నా దగ్గరికి వచ్చింది, అందుకే ఇలా తగలడింది అని జీవన అంటూ ఉంటే ఇందుమతి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా ఎలా జరిగింది? ఆ పద్మమ్మకి గుచ్చి గుచ్చి మరీ చెప్పాను కదా పాల గ్లాసులు మార్చి ఇవ్వద్దు అని, అలా ఎలా చేసింది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఏంటి మీ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు అని అంటే అప్పుడు ఇందుమతి, ఏ పద్మావతి అసలు నువ్వు రాత్రి ఏం చేశావు? నేను కుట్టికి ఇవ్వవలసిన పాల గ్లాస్ని జీవనకి, జీవనకి ఇవ్వాల్సిన పాల గ్లాస్ని కుట్టికి ఇచ్చావు ఎందుకు? నేను పదే పదే చెప్పాను కదా, చిలక్కి చెప్పినట్టు చెప్పాను, ఎవరికి కలిపిన పాలు వాళ్ళకే ఇవ్వమని, నువ్వు ఎందుకలా మార్చి ఇచ్చావు అని చెప్పగానే అప్పుడు పద్మ పద్మమ్మ, అదేంటమ్మా మీరేంటో మీ బుద్ధేంటో నాకు తెలీదా? మీరే స్వయంగా పాల గ్లాస్ పాలు కలిపి పిల్లలకి ఇవ్వమని చెప్పి, అది కాకుండా ఇద్దరికి ఏ గ్లాస్ ఇవ్వాలో మీరే కూడా చెప్తే తల్లిని నేను ఆ మాత్రమేనా అర్థం చేసుకోలేనా? నా కూతురు సంతోషంగా ఉంటే మీరు చూసి ఓర్చలేరు. అలాంటి వాళ్ళు మీరు ఏదైనా చేస్తారని, ఎంతకైనా తెగిస్తారని నాకు తెలుసు. అందుకే నేనే జీవనమ్మకి ఇవ్వాల్సిన పాల గ్లాస్ని నా బిడ్డకి, నా బిడ్డకి మీరిమ్మని చెప్పిన పాల గ్లాస్ని జీవనమ్మకి ఇచ్చాను అని పద్మమ్మ చెప్పగానే ఇందుమతి జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక పద్మమ్మ, ఏంటి జీవనమ్మ నిన్ను చూస్తుంటే ఏమీ జరిగినట్లే కనిపించట్లేదు, నువ్వే చేతితో జుట్టు తరిపే చెరిపేసుకొని పూలు నలిపేసుకొని బొట్టు చెరిపేసుకొని బయటికి వచ్చినట్టుంది, నిజమైన పెళ్లి కూతురు ఇలా ఉండదేమో అని పద్మమ్మ అంటుంది. ఇక అది విని ఇందుమతి జీవనకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ ఆనంది దగ్గరికి వెళ్ళి చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటే జీవన ఇందుమతిలకి కోపం వస్తూ ఉంటుంది. ఇక జీవన, పెద్దమ్మ ఏడ్చినట్టుంది నీ ప్లాన్, చూసావా ఇప్పుడు ఇప్పుడు ఏం జరిగిందో అంతా అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా జీవన ఇందుమతులకి పద్మమ్మ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.